Hi hello everyone, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి వెనస్డే వ్లాగ్ అనమాట. సో నేనైతే ఫస్ట్ లేవగానే అయితే టూ రూమ్స్ ఊడ్చేసాను. ఊడ్చేసిన తర్వాతకి మా బాబుకి సిర్లాక్ చేసి ఇచ్చాను. మా హస్బెండ్ తినిపిస్తున్నాడు. ఇంకా అంతలోపు అయితే నేను టీ పెట్టేశాను. అండ్ అలాగే ఈరోజు టమాటో చారు అండ్ బెండకాయ సారీ బీరకాయ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. సో టమాటో చారుకైతే ఒక ఫోర్ టమాటోస్ అండ్ టూ పచ్చిమిర్చి, కొంచెం పసుపు, ఉప్పు, కారం, అలాగే కొద్దిగా చింతపండు వేసేసి వాటర్ వేసి స్టవ్ పైన అయితే పెట్టేశాను అనమాట. ఇంక ఇది పెట్టేసి వెళ్ళి రూమ్స్ అయితే తూడ్చేసాను. చూడండి, తూడ్చిన తర్వాతకైతే క్లీన్గా ఉన్నాయి కదా. అండ్ మా బాబు అయితే ఇంకా తినలేదు, తిన్ తింటూ ఉన్నాడనమాట. ఇంకా బయట అయితే ఏమి ఊడవలేదు, ఊడవాలి. సో ఇంక అప్పటికే స్టవ్ నేను చిన్నగా పెట్టాను చార్ది, ఇంకా దాన్ని పెద్దగా చేద్దాం అన్నట్టుగా వచ్చానమాట. ఇంకా అది పెద్దగా చేసేసి వెళ్ళి బయట కూడా తూడ్చేసాను. ముగ్గు అయితే ఇంకా పెట్టలేదు, ఎందుకంటే తడి ఆరలేదండి. పచ్చిగా ఉంటే ఏంటంటే ఆ చాక్ పీస్ పోతుంది మొత్తం కొంచెం నడిస్తే. అలా అని ఆరిన తర్వాత వేద్దామని ఇంకా నేను ముగ్గు అయితే ఏం వెయ్యలేదు. ఇంకా టీ మా హస్బెండ్కి పోసి ఇచ్చేసి ఇంకా నేనైతే బ్రష్ చేసుకొని వచ్చేసి మా బాబుకి అయితే హాట్ వాటర్ పెట్టాను అనమాట. ఇంకా టమాటోస్ చాలా మగ్గాలి, ఇంకా హాట్ వాటర్ ఫ్లాస్క్లలో వేసేసాను. ఇంకా వాటర్ చాలా హీట్ అయిపోయాయని ఇంకా చల్లారేదాకా పెట్టి టీ తాగేసి వచ్చి రైస్ కూడా కడిగి పెట్టేశాను అనమాట. స్విచ్ ఏం వేయలేదు, కొద్దిసేపు అయ్యాక వేద్దామని రైస్ అయితే ఫస్ట్ నానబెట్టేశాను. అండ్ నానబెట్టిన తర్వాతకైతే ఇంకా బీరకాయ కర్రీ చేస్తానన్నాను కదా, సో దానికైతే బీరకాయ కట్ చేసుకుంటున్నాను. కూర్చొని కట్ చేసుకోవచ్చు, కాకపోతే మా బాబుతో అస్సలు అవ్వదండి, మీది మీదికి వచ్చేస్తాడు, లేదా బీరకాయలు తీసి పడేస్తూ ఉంటాడు, అలా చేస్తాడనమాట. తనని పట్టుకునే వాళ్ళు ఉంటే అయితే కూర్చుంటాను, కాకపోతే ఇంక ఇప్పటికైతే నించోనే కట్ చేసేస్తున్నాను అనమాట. అండ్ చారు అయితే ఒక సైడ్ పెట్టాను కదా, టమాటోస్ అయితే మగ్గుతున్నాయి. సో ఏంటి అంటే నిన్నటి వీడియో షార్ట్స్లో నేను ఒకటి చెప్పానండి. ఏంటి అంటే నాది వచ్చేసి లవ్ మ్యారేజ్. సో ఆ సిరీస్ స్టార్ట్ చేద్దాం అనుకుని నేనైతే లవ్ మ్యారేజ్ స్టోరీ చెప్తాను, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కామెంట్ చేయండి అన్నాను. కాకపోతే నాకైతే దానికి పెద్దగా కామెంట్స్ ఏం రాలేదు, కాకపోతే అయినా చెప్పాలి అనుకున్నాను. సో అంతకన్నా ముందైతే నా ఇంట్రడక్షన్ వీడియో చేయాలి కాబట్టి నేనైతే విత్ ఇన్ టూ త్రీ డేస్లో ఫస్ట్ నా ఇంట్రో అయితే పోస్ట్ చేస్తాను, దాని తర్వాతకి లవ్ స్టోరీ అనేది చెప్తానన్నమాట. సో షార్ట్స్ చూసిన వాళ్ళు లాంగ్ వీడియోస్ చూడరు, లాంగ్ వీడియోస్ చూసిన వాళ్ళు షార్ట్స్ చూడరు కదా. సో అలా అనేసి నేను ఒక ఇన్ఫర్మేషన్ లాగా మీకు ఈ వీడియోలో కూడా చెప్తున్నాను. అండ్ నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. అంతకన్నా ముందు ఈ వీడియో చూసిన వాళ్ళు నా ఛానల్లోకి వెళ్ళి నా మిగతా వీడియోస్ కూడా చూడండి. మీకు గనక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమంది చూడడానికి పాసిబుల్ అవుతుందన్నమాట. సో అందుకనే మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. అండ్ ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ వచ్చేసి అన్నీ అయితే కట్ చేసి రెడీగా పెట్టేసుకున్నాను. ఇంకా టమాటోస్ మగ్గిపోయాయి. సో ఆ స్టవ్ ఆఫ్ చేసేసి ఇంక ఈ స్టవ్ అయితే ఆన్ చేస్తున్నాను. ఎందుకు ఆ స్టవ్ ఆఫ్ చేయడం, అది తీసేసి అక్కడే వేయొచ్చు కదా అంటారేమో, మాది పెద్ద సిలిండర్ అనమాట. సో ఏంటి అంటే నాకు అక్కడ వండడానికి అంత కన్వీనియంట్ ఉండదు, అది అడ్డు రావడం వల్ల నాకు ఇబ్బంది అవుతుంది. సో అందుకని నేనైతే మ్యాక్సిమం ఇదే స్టవ్ పైన కుక్ చేస్తాను. ఇంకా నేనైతే బీరకాయ పెసరపప్పులో టమాటో అయితే వెయ్యనండి, స్టార్టింగ్లో వేసేదాన్ని, కాకపోతే మా హస్బెండ్ వద్దన్నారు. ఇంకా అప్పటి నుంచి ఇలా వండడం ట్రై చేశాను, నాకు ఈ టేస్ట్ నచ్చింది. సో ఇంకా టమాటో టోటల్గా స్కిప్ చేసేసాను అనమాట ఈ కర్రీలో. నేనైతే పెసరపప్పు ఇంకా బీరకాయ వండుతున్నాను. సో పెసరపప్పును కొంచెం ఇలా ఆయిల్లో వేయించామనుకోండి, జిడ్డు జిడ్డుగా ఏం అవ్వదు కర్రీ, పప్పు మా పప్పు మంచిగా ఉంటుంది అనమాట. సో అలా అని నేను ఇలా చేస్తాను. ఇంకా బీరకాయలు కూడా వేసాను అనమాట. వేసి కలిపేసి లిడ్ క్లోజ్ చేస్తే ఆ బీరకాయలో నుంచి వచ్చే వాటరే ఫుల్ వాటర్ ఊరిపోతాయి కదా, బీరకాయ అంటేనే నీరు కదా. సో అలా అనేసి ఫుల్ వాటర్ అయితే వచ్చేసాయి అనమాట. ఇంక ఇక్కడ నెక్స్ట్ చారు పోపు వేయాలంటే ఫస్ట్ అయితే నేను ఇది దంచుకుంటున్నాను. అందులో ఏమేస్తానంటే కొంచెం జీలకర్ర మెంతుల పౌడర్ అండ్ కొద్దిగా జీలకర్ర, ఇంకా వెల్లుల్లి అండ్ అలాగే కొత్తిమీర వేసేసి కొంచెం కచ్చా పచ్చాగా దంచేస్తానన్నమాట. ఆ వుడెన్ది దంచుతున్నాను కదా, అదే కింద బౌల్ కూడా ఉంది, కాకపోతే అది వుడెన్ కదా, ఏమైనా రావచ్చేమో చెక్కవి అన్నట్టుగా నేను అదైతే వాడను. కాకపోతే ఇలా గ్లాస్లో వేసుకొని దంచేస్తాను. ఇంకా నెక్స్ట్ ఒకసారి కర్రీ అయితే కలిపేసి ఇంకా చారుకి నేనైతే స్మాషర్తో అలా అయితే స్మాష్ చెయ్యను ఎప్పుడు కూడా, హ్యాండ్తోనే స్క్వీజ్ చేస్తాను. అంటే వీడియో కోసం అలా చేస్తే మళ్ళీ నాకు కంపల్సరీ మిస్టేక్ అవుతుంది, అందుకనేసి జెన్యూన్గా నేను డైలీ ఎలా చేస్తానో అలానే చేస్తున్నాను అనమాట. సో మీకు నచ్చకపోతే ఇగ్నోర్ చేయండి. సో అలా మొత్తం స్క్వీజ్ చేసుకున్నాక ఆ తొక్కలు పడేసి ఇంకా సందులో నుంచి మొత్తం టమాటా గుజ్జు వచ్చేస్తుంది కదా, దాన్ని కూడా తీసేస్తాను, వేస్ట్ చేయడం ఇష్టం లేక. ఇంకా నెక్స్ట్ కర్రీ అటు వైపు పెట్టేసాను సిమ్లో పెట్టి. ఇంక ఇక్కడికి వచ్చేసి చారు అయితే వేస్తున్నాను పొయ్యి పైన. చారు వేసే ముందు ఏంటంటే జీలకర్ర ఆవాలు వేసినాక ఏదైతే నేను దంచాను కదండి, జీలకర్ర వెల్లుల్లి కొత్తిమీర, అది వేస్తే కొంచెం అప్పుడే చారు ఫ్లేవర్ వచ్చేస్తుంది అనమాట, స్మెల్ ఇలా వచ్చేస్తుంది. సో నాకు ఆ చారు అంటే అయితే చాలా ఇష్టము. ఈ చారు రెసిపీ కూడా నాకు మా అమ్మమ్మ చేసేది, సో తనని చూసే నేర్చుకున్నాను అనమాట. ఇంకా చారు అయితే వేసేసాను. ఇంకా సాల్ట్ అయితే కొద్దిగా తగ్గింది, సో సాల్ట్ వేసేసి ఇంకా అది సిమ్లో పెట్టేసి ఇంకా కర్రీలోకి అయితే మళ్ళీసారి మిక్స్ చేసేసి ఇంకా కొత్తిమీర వేయాలి. సో ఇంకా కొత్తిమీర వేద్దామని ఒకసారి మిక్స్ చేసేసుకుంటున్నాను. అండ్ చేసుకున్న తర్వాతకైతే ఇంకా కొత్తిమీర కూడా వేసేసాను అనమాట. వేసేసి మళ్ళీసారి మిక్స్ చేశాను. ఇంకొంచెం వాటర్ ఉన్నట్టు అనిపించింది నాకు, సో అలా అనేసి ఇంకొక ఫైవ్ మినిట్స్ పెట్టాను. సో ఈరోజు మా లంచ్ వచ్చేసి ఏంటి అంటే టమాటో చారు, టమాటో చారు అండ్ బీరకాయ పెసరపప్పు కర్రీ అండ్ అలాగే రైస్ అనమాట. చూడండి చారు అయితే అవుతుంది, ఇంకా కర్రీ కూడా ఆఫ్ చేయలేదు. ఇంక ఇక్కడ వచ్చేసి రైస్ అయితే ఉడుకుతూ ఉందన్నమాట. విత్ ఇన్ టెన్ మినిట్స్లో రైస్ అయితే అయిపోతుంది. ఇంక ఇక్కడికి వచ్చేసరికి ఇంకా కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంకొకసారి మిక్స్ చేసేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను ఇంకా కర్రీది. సో ఇంకా చారు అయితే మసలాలి కదా, సో ఇంకోసారి పెద్దగా పెట్టేశాను. ఇంకా చారు కూడా మసలడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈ స్టవ్ కూడా ఆఫ్ చేసేసి ఇంకా నేను స్నానానికి వెళ్దాం అన్నట్టుగా. నాకు ఏంటి అంటే కుకింగ్ అయిపోయాక స్నానం చేస్తే కొంచెం ఫ్రెష్ అనిపిస్తుంది. సో అలా అనేసి ఫస్ట్ అయితే ఇంకా పని చేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయేసి వచ్చి ఫస్ట్ మెయిన్ బట్టలే వాష్ చేస్తానండి. నేను తినను కూడా తినను, ఎందుకంటే బట్టలతో వచ్చిన తిప్పలు అంతా ఇంత కాదు. ఈ వానలకి అసలు వాన ఎలా పడుతుందంటే అటు మనిషి తడవట్లేడు, బట్టలు కూడా ఆరట్లేవు, అంత సన్నగా. మార్నింగ్ ఎప్పుడో స్టార్ట్ అవుతుంది, అయినా అది అస్సలు ఆగట్లేదు అనమాట, అలా పడుతూనే ఉంది. ఇంకా నేను గల్లీలో వేస్తాను కదా బట్టలు, అక్కడ వేసినా అస్సలు ఆరట్లేవు. సో అక్కడ ఒక ఫైవ్ సిక్స్ దాకా వేసేసి ఇంకా తీసుకొచ్చి ఇంట్లో వేస్తాను అనమాట. ఇంకా చిన్న బాబు బట్టలు కదా, సో అలా అనేసి బయట ఎందుకు అన్నట్టుగా ఒక సిక్స్ వరకే ఉంచుతున్నాను. ఇంట్లో వేస్తే ఏంటంటే కొంచెం ఫ్యాన్ గాలికన్నా ఆరుతాయి కదా, కాకపోతే ఫ్యాన్ వేస్తేనేమో బాబు ఉన్నాడు కదా చలి పెట్టేస్తుందని బంద్ చేస్తే ఆ బట్టలకేమో రూమ్ అంతా వాసన వచ్చేస్తుంది అనమాట. సో ఇంకా కొద్దిసేపు అయినా బయట ఉండనీలే అన్నట్టుగా ఒక సిక్స్ వరకు అయితే బయట ఉంచుతాను. ఆ తర్వాత తెచ్చి ఇంకా రూమ్లో అయితే వేసేస్తాను అనమాట. నా ఫోన్ పైన వాటర్ డ్రాప్లెట్స్ పడ్డాయి, సో అందుకనేసి మీకు అలా బ్లర్గా అనిపించింది. చూడండి ఇంక ఎండేసింది అయితే ఏం వీడియో తీయలేదు. ఇంకా అప్పటికే వర్షం కూడా పడుతుంది, కాకపోతే చాలా.
ఫ్రెండ్స్ లంచ్ అయితే అయిపోయిందండి, గిన్నెలు వాష్ చేయాలి ఇంకా. సో ఇప్పుడు ఆ పని చూసుకుంటాను. మా బాబు కూడా పడుకున్నాడు, బయట వర్షం పడుతుంది. సో దుప్పటి కప్పేసి పడుకోబెట్టాను అనమాట. నేను సైలెంట్గా ఎందుకు మాట్లాడుతున్నా అంటే వాడు లేస్తాడనేసి. ఇంకా గిన్నెలు అయితే కడిగేసుకుందాం.
బాబు పడుకున్నాడు అన్నాడు అన్నాను కదండి. ఇక్కడ వచ్చి నేను స్టవ్ క్లీన్ చేసే లోపే మా బాబు అయితే లేచేసాడు. ఇంకా వాడు ఆడుతూ ఉన్నాడు. నేనైతే ఇంకా ఫాస్ట్గా గిన్నెలు అయితే కడిగేస్తున్నాను. గిన్నెలు కడిగింది అయితే ఏం నేను షూట్ చేయలేదు, అప్పటికే నా మొబైల్లో ఛార్జింగ్ కూడా లేదండి. సో అందుకని.
ఫ్రెండ్స్ ఇంకా గిన్నెలు అయితే కడిగేసాను, కడిగింది అయితే ఏం తీయలేదనమాట. చూసారు కదా మా బాబు అయితే లేచాడు, ఇంకా వాడితో ఇంకేం అవ్వదని చెప్పి నేనైతే షూట్ చేయలేదు. చాలా సతాయిస్తున్నాడు ఈరోజు ఎందుకో మరి. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు గనక నా వీడియోస్ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. అంటే then stay tuned to our channel. Bye చెప్పు.